Australia fry. Uma అమ్మని తినొచ్చు కదా తల్లి. సితారా చూడు.
కలుపుకోవడం రాదు.
Hello all, welcome back to our YouTube channel Sithara World. ఈ వీడియో అయితే మా ఆడపడుచు ఇంట్లో అనమాట. మా హర్ష వచ్చినప్పుడు వెళ్ళాము. అయితే ఎప్పటి నుంచో మా ఆడపడుచు అడుగుతూ ఉండేది, ఒక వీడియో తీయొచ్చు కదా అని చెప్పేసి. మంచిగా సపోర్ట్ చేస్తుంది యూట్యూబ్ వీడియోస్కి మా ఆడపడుచు అయితే. ఆడపడుచు ఆడపడుచు అంటే నాకేదో కొత్తగా ఉందండి. లక్ష్మీదేవి, నేనైతే పిన్ని అంటాను, పిన్ని అని చెప్తాను, ఓకేనా? ఇంతవరకు ఎప్పుడూ షేర్ చేయలేదు కదా మా ఫ్యామిలీస్ని. ఇక ఆ రోజు మధ్యాహ్నం అయితే చికెన్ ఫ్రై, చికెన్ కర్రీ చేశారు. మా హర్షనే చేశాడు, చాలా బాగుంది. ఫస్ట్ అయితే నా గురించి, నా లైఫ్ స్టైల్ గురించి కొంచెం మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను, ఇంట్రడక్షన్ లాగా ఉంటుందని. అయితే నేను మీలో చాలామందికి తెలిసి ఉండొచ్చు, నా పేరు నాగేశ్వరి. కొత్తగా చూసే వాళ్ళ కోసం చెప్తున్నాను. నేను మిషన్ కుడుతూ ఉంటాను, ఇంట్లో పనులు చేసుకుంటూ. మామూలుగానే నేను మిషన్ ఎక్కడికి వెళ్లకుండా ఫోన్లో చూసే నేర్చుకున్నాను అనమాట. ఇక మామూలుగా ఇంట్లో ఖర్చులన్నీ కూడా చాలా తక్కువగా పెడుతూ ఉంటాను. ఏదో గట్టిగా అవసరమైన ఖర్చులు అయితే పెడతాను. అది కాక నాకు టైలరింగ్ వచ్చు కాబట్టి బట్టలు అవి ఇంట్లోనే స్టిచ్ చేస్తూ ఉంటాను. కొంచెం మంచిగా రెడీ అవ్వడం కానీ, హెయిర్ స్టైల్స్ వేయడం కానీ, పిల్లల్ని రెడీ చేయడం కానీ, ఇంకా ముగ్గులు కూడా చాలా బాగా వేస్తాను. పిల్లల కోసం అయితే హెల్దీ ఫుడ్ చేస్తూ ఉంటాను. పిల్లల కోసమే కాదు, మన కోసం కూడాను హెల్దీ ఫుడ్స్ చేస్తూ ఉంటాను. అయితే మా చుట్టుపక్కల కానీ, నా గురించి తెలిసిన వాళ్ళు కానీ, ఇంకా నేను చేసే పనులన్నీ కూడా వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు కదా, ఈ అమ్మాయికి అన్ని పనులు వచ్చు అలా అని చెప్పి మంచి మంచి కాంప్లిమెంట్స్ ఇస్తూ ఉండేవాళ్ళు అనమాట. పిల్లల్ని చూసుకునే విషయం కానీ, ఇంట్లో పనులు చేసేటప్పుడు కానీ, నాకు ఇంట్లో పనులు త్వర త్వరగా చేసే అలవాటు అనమాట. వంట అయినా సరే ఒక అరగంటలో చేసేయాలన్నమాట. ఇంట్లో పనులు, వంట కానీ ఇలా ఈజీగా ఎలా చేసుకోవాలో చెప్తాను. మిషన్ కుట్టడం కూడా ఫోన్లో చూసే నేర్చుకున్నాను. మోడల్ మోడల్ డ్రెస్సులు కానీ, పిల్లలకి గౌన్లు కానీ, బ్లౌజులు మోడల్ కానీ వాళ్ళన్నీ కూడా ఫోన్లో చూసే నేర్చుకున్నాను. మా ఇంటి దగ్గర వాళ్ళైతే ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్ళలేదు, ఫోన్లో చూసే నేర్చుకుంది అని చెప్పేసి మంచిగా కాంప్లిమెంట్స్ ఇస్తారు. ఇకపై మీతో కూడా షేర్ చేసుకుంటాను. అలాగే ఇంట్లో ఆడవాళ్ళు ఊరికే ఉంటారు అని అంటూ ఉంటారు కదా, అలా కాకుండా మీరు నాతో జర్నీ స్టార్ట్ చేసి చూడండి, ఎలా డబ్బు పొదుపు చేయాలి ఇవన్నీ కూడా చెప్తాను, మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. అయితే నాది ఇన్స్టా ఐడి ఉంటుంది, సితారా ట్రెండీ కలెక్షన్స్ అని వస్తుంది అనమాట. స్టార్టింగ్లో నేను ఆ నేమ్తో క్రియేట్ చేశాను. అప్పుడు నాకేం పెద్దగా తెలియదులేండి యూట్యూబ్ ఛానల్ గురించి, ఏదో సరదాగా శారీస్ అలా సేల్ చేసేటప్పుడు అలా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. సో ఇంకా ఆ నేమ్ ఇన్స్టాలో అదే ఉంది, యూట్యూబ్ నేమ్ అయితే కొంచెం మార్చాను.
అయితే ఇన్స్టాలో సితారా ట్రెండీ కలెక్షన్స్ అని ఉంటుంది, అది ఫాలో అవ్వండి. నేను ఎలా మనీ పొదుపు చేస్తాను, కొన్ని కొన్ని మంచి అలవాట్లు అవన్నీ కూడా దాంట్లో షేర్ చేస్తూ ఉంటాను. అయితే మీరు నాతో జర్నీ స్టార్ట్ చేసి చూడండి, డబ్బుని ఎలా పొదుపు చేయాలి ఇవన్నీ కూడా చెప్తాను.
ఏం ఫ్యాన్ ఈ పిల్ల అన్నట్టు వంట రూమ్లో పడింది ఫ్యాన్ సినిమా.
అయితే పాపం చాలామంది ఆడవాళ్ళు అయితే తెలియక బట్టల విషయంలో కానీ లేకపోతే ఇంట్లో వాడేవి కానీ చాలా ఎక్కువ ఎక్కువగా ఖర్చు పెడుతూ ఉంటారు. ఎందుకంటే మగవాళ్ళు చాలా కష్టపడి పనిచేస్తూ ఉంటారు కదా, ఇక తెలియక ఏంటో మనకి తెలియదు, కానీ కొంతమంది అయితే ఐడియా ఉండదో ఏమో మరి ఖర్చు అనేది ఎక్కువైపోతూ ఉంటుంది. అయితే నేను కొన్ని మంచి విషయాలు, మనకి చాలా వరకు కొంత నాలెడ్జ్ అనేది ఉంది కదా, ఏ విషయంపై ఎలా దృష్టి పెట్టాలి, ఏంటి ఎలా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇలాంటివన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటూ ఉంటే బాగుంటుంది, ఎవరికో ఒకరికి ఉపయోగపడుతూ ఉంటుంది కదా ఆడవాళ్ళందరికీ కూడా. ఇంకా ఇలానే నా లైఫ్ స్టైల్ బ్లాగ్ని షేర్ చేస్తూ ఉంటాను. పిల్లల్ని ఎలా హెల్త్ టిప్స్ చెప్పుకుంటూ హెల్త్ కేర్ విషయంలో కానీ, మనం చెప్పిన మాట పిల్లలు వినడమే కానీ, అలాగే బట్టల విషయంలో కానీ, లేకపోతే ఇంట్లో విషయంలో అయినా కానీ చాలా మటుకి నేను నా ఫ్రెండ్స్తో షేర్ చేసుకున్నవి, అలాగే కొంతమంది రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ నన్ను ఎక్కువగా అడుగుతూ ఉంటారు. ఏదైనా ఒక నగ తీసుకునేటప్పుడు కానీ బట్టల విషయంలో కానీ ఎలా తీసుకుంటే బాగుంటుంది, నీకు తెలుసు కదా చెప్పు, నువ్వు చాలా బాగా తీసుకుంటుంటావు అని నన్ను అడిగినప్పుడు అనిపిస్తుంది నాకు. అంటే నేను కరెక్ట్గానే ఉన్నాను, వాళ్ళు నన్ను సజెస్ట్ అడుగుతూ ఉంటున్నారు కాబట్టి సజెషన్ అనేది నేను కరెక్ట్గానే ఉన్నాను అనిపిస్తుంది. అందుకే యూట్యూబ్ వీడియోలో పెడుతున్నాను, ఎవరికొకరికి ఉపయోగపడుతుంది కదా, మంచిదే కదా, మంచి విషయమే కదా అని చెప్పేసి. అయితే నాకు ఎక్కువగా పిల్లల హెల్త్ గురించి, పిల్లలపై ఏదన్నా చెప్పాలని అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే పిల్లలకి తరచూ హెల్త్ అనేది పాడవుతూ ఉంటుంది. అది కూడా కొంచెం ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉన్న వాళ్ళకి, ఇమ్యూనిటీ పవర్ మంచిగా ఉన్న గడ్ హెల్త్ బాగున్న వాళ్ళకైతే పిల్లల్లో కూడా ఎవరికి హెల్త్ ప్రాబ్లమ్స్ రావు. కొంతమందికి అంటే మా సితారకి ఎప్పుడూ నేను హెల్త్ ప్రాబ్లం చూడలేదు. జలుబు అలా కొన్ని రోజులు తప్ప అమ్మాయికి ఏ ట్యాబ్లెట్ వేసినా పడదు. ఒక జలుబు వచ్చినా కానీ వారం రోజులు అలా ఉంటే చల్లటి నీళ్ళు, చాక్లెట్లు ఇలా ఒక వారం రోజులు తగలకుండా ఉంటే వేడి నీళ్ళు మాత్రమే తాపుతుంటే తగ్గిపోతుంది, ఒక్క బిళ్ళ కూడా వేయాల్సిన పని లేదు. అదే మా ఉమాకి జలుబు చేస్తుందంటే నాకు భయం అనమాట, యాంటీబయాటిక్స్ వరకు వెళ్తుంది, ఫీవర్ కూడా వస్తుంది, లంగ్ ఇన్ఫెక్షన్ వస్తుంది అనమాట. అంటే ఇంకా పిల్లలకి బాగాలేదు అంటే ఎక్కువగా ట్యాబ్లెట్స్ వాడుతూ ఉండటం, గుడ్డిగా నమ్ముతూ ఉంటాము అవి ఇవి అని చెప్పేసి. ఉమా వల్ల నేను చాలా హెల్త్ టిప్స్ తెలుసుకున్నాను, హెల్త్ ఇష్యూస్ అన్నీ కూడా నేర్చుకున్నాను అనమాట. వాడికి లంగ్ ఇన్ఫెక్షను చిన్నప్పుడు 9th month నుంచి స్టార్ట్ అయ్యింది, 8 years complete అయ్యే వరకు బాగా సఫర్ అయ్యాను వాడితోటి. ఎలా చెప్పాలంటే హాయ్ నాన్న మూవీ ఉంది కదా, సేమ్ ఆ టైప్ ఉంటుందన్నమాట. ఎగ్జాంపుల్కి సరదాగా మీతో చెప్తున్నాను. ఈ వీడియో అనేది మొత్తం నెక్స్ట్ వీడియోలో చెప్తానండి, అది పెద్ద స్టోరీ ఉంటుంది. అయితే అలా హెల్త్ జర్నీ అనమాట అదంతా కూడా.
అదా హెల్త్ గురించి తెలుసుకున్నాను. పిల్లల హెల్త్ ఇలా ఇలా ఉండాలి, ఇలా ఉన్నప్పుడు ఇలా పెట్టాలి, ఏం ఫుడ్ పెట్టాలి, ఏం ఫుడ్ పెట్టకూడదు అని చెప్పేసి పిల్లలకి హెల్తీ ఫుడ్ పెట్టడం కానీ, హెల్తీ లివింగ్ లైఫ్ స్టైల్ నేర్పించడం కానీ, ఉదయాన్నే లెగవాలి, పళ్ళు తోముకోవాలి, వేడి నీళ్ళు తాగాలి. మా ఉమాకైతే జలుబు వచ్చిందన్నా కానీ, కొంచెం తుమ్ముతున్నా దగ్గుతున్నా కానీ వేడి నీళ్ళు ఆవిరి పెడతాను. హోంవర్క్ చేయించడము, చదువుకోవడము, ఇలా అన్నీ కూడా నాకు పిల్లల్ని అలా చూసుకోవడం కొంచెం ఇష్టం అన్నమాట. ఎందుకంటే నేను నా లైఫ్లో చూసినవి, నేర్చుకున్నవి, కొన్ని పనులు చేసి నేర్చుకున్నవి ఉంటవి, కొన్ని మిస్టేక్ చేసినవి ఉంటవి, ఇవన్నీ సరి చేసుకుంటుంటాం కదా. మా అమ్మమ్మ దగ్గర పెరిగాను నేను ఎక్కువగా, అమ్మ నాన్న దగ్గర కంటే కూడా మా అత్తయ్య వాళ్ళ దగ్గర, మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఎక్కువ ఉండేవాళ్ళం. అమ్మమ్మ పనికి వెళ్తే మా అత్తయ్య వాళ్ళతో కానీ, పక్కన ఇళ్ళల్లో వాళ్ళతో కానీ, చుట్టాలతో కానీ ఎలా మెలగాలి చాలా బాగా అనుభవం ఉందన్నమాట.
ఖాళీ వచ్చింది బాగా. నేను నిలబడి నిలబడి అయ్యా, నా కాళ్ళు పోతున్నాయి అని చెబితే.
చిన్నప్పుడు నాకు చదువు కంటే కూడా ఇవే ఎక్కువ అబ్బాయి. ఎప్పుడు కంపేర్ చేసుకుంటూ ఉంటాను, నేను ఎక్కువ ఆలోచిస్తాను అనమాట.
ఏడైనా కూర్చొని యాడ్ చేస్తాను. నువ్వు నిలబడే. నిలబడేలే కానమ్మా.
ఓవర్ థింకింగ్ అంటారు నాది ఎక్కువగా. ప్రతిదీ కూడా నా మ్యారేజ్ అయిన లైఫ్ స్టైలు, మ్యారేజ్ కాకముందు నా చిన్నప్పుడు లైఫ్ స్టైలు రెండింటిని కంపేర్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఓహో ఇది ఇలాగా ఇలా ఇలాగా అని చెప్పేసి అప్పుడు తెలియదు అనుభవించింది, ఇప్పుడు కంపేర్ చేసుకున్నప్పుడు ఓకే ఇది ఇలా అనమాట అని చెప్పేసి. అయితే చాలా వరకు కూడా కొంతమంది తెలియక మామూలుగా మాట్లాడుకుంటా కూడా చిన్న చిన్న మాటలకే రోషపడుతూ కోపడుతూ ఉంటారు. అది పెద్దగా తుఫాన్లాగా మారిపోయిద్ది, అది కరెక్ట్ కాదు చాలా వరకు కూడా. ఇలాంటి విషయాలన్నీ కూడా నేను తెలుసుకుంటూ నేను తెలుసుకున్నవి మీతో చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటాను మంచిగా. ఇది నా ఉద్దేశం అన్నమాట. మీరు చెప్పండి ఎలాగని చెప్పేసి కామెంట్ సెక్షన్లో. అలాగని నేనేదో బాగా తెలియగలదాన్ని అని కానీ, లేకపోతే నేనేదో పెద్ద తోపు తురుము అని కాదు. ఎందుకంటే మినిమం నాలెడ్జ్ అయితే ఉంది నాకు. ఆ కొంచెం కూడా తెలియని వాళ్ళు ఉంటారు కదా, వెంటనే చదువుకుంటూ పెళ్ళయి ఇద్దరు పిల్లలు పుడితే ఏమీ తెలియక పాపం పిల్లలతో పాటలు పడిపోతుంటూ, పెద్దవాళ్ళతో ఎలా మెలగాలో తెలియక, ఇంట్లో పిల్లల హెల్త్ గురించి చూసుకుంటూ, చిన్న చిన్న మాటలకే ఇంట్లో విషయాలకే కోప్పడుతూ తిట్టుకోవడం కొట్టుకోవడం ఇలా జరుగుతూ ఉంటాయి కదా. సో పాపం వాళ్ళేమో చదువుకుంటూ పెళ్ళయిద్ది. సో కొంచెం కూడా నాలెడ్జ్ లేకుండా ఉన్న వాళ్ళ కోసం ఉపయోగపడుతుందని చెప్పేసి, అంతేకాని నేనేదో పెద్ద తెలియకలదాన్ని అని మాత్రం చెప్పట్లేదు. ఇంకోటి వచ్చేసి నేను స్టిచ్చింగ్ చేస్తాను కదా, వీడియోస్ అవి పెట్టమని అడుగుతున్నారు. ఒక ఇద్దరు ముగ్గురు అయితే పర్సనల్గా కొంతమంది ఇద్దరు ముగ్గురు అయితే కామెంట్స్ పెట్టారు. అలాగే నా దగ్గరికి కూడా వచ్చి అడిగారు, అక్క మిషన్ నేర్పించు మేము కూడా నేర్చుకుంటామని చెప్పేసి. ఒక సిస్టర్ అయితే దసరా హాలిడేస్లో నా దగ్గరకు వచ్చింది, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిందంట అమ్మాయి. అక్క నేను మిషన్ నేర్చుకుంటూ చిన్న చిన్నవి కుట్టి పెడుతున్నాను, మంచిగానే ఉంది, నువ్వు యూట్యూబ్ చేస్తున్నావు కదా ఎలా ఉంటుంది అని చెప్పమని అడిగింది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అయితే నేను యూట్యూబ్ చేసిన తర్వాత నేను ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నాను, ఇలా ఉంటుందిరా, ఇది ఇలా చేసుకో అని చెప్పాను. తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. ఈ మాత్రం ఎవరు చెప్పలేదు అక్క, నువ్వు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసావు అని చెప్పి. ఇద్దరు ముగ్గురిని అడిగాను, ఈ మాత్రం కూడా చెప్పలేదు అని తను ఫీల్ అయ్యింది. అందులో ఏముందిరా, నేను యూట్యూబ్ పెట్టాక నాకు ఎదురైనవే నీతో చెప్పాను అని చెప్పాను. చాలామంది నన్ను చూసి యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసిన వాళ్ళు ఉన్నారు, నాకన్నా బాగా యూట్యూబ్ మనీ ఎర్న్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది యూట్యూబ్ చాలా ఇప్పుడు అంతా పెంచేశారు కదా ప్రాబ్లమ్స్ అన్నీ కూడా, కొంతమంది ఆపేసిన వాళ్ళు కూడా ఉన్నారు. నేనేదో ఇలా కొట్టుకొస్తున్నా. స్టిచ్చింగ్ వీడియోస్ పెట్టాలంటే నాకు కొంచెం లెందీగా అనిపిస్తుంది. వీడియో తీసుకోవడం కానీ, కటింగ్ కానీ, ఎడిటింగ్ కానీ 3-4 గంటలు పడుతుంది. అందుకని చెప్పేసి అది కొంచెం కష్టమైన అబ్బా, స్టిచ్చింగ్ వీడియోస్ పెట్టలేను. ఏదో నేను ఇంట్లో కుట్టుకున్నవి బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ మా అమ్మాయి కుట్టినవి కానీ అవి లైట్ లైట్గా చూపిస్తాను. అయితే నేను ఏమి నేర్చుకున్నా కానీ మీతో కూడా షేర్ చేస్తాను, మీకు నేర్పిస్తాను. నేనైతే డబ్బులు చాలా బాగా సేవ్ చేస్తాను, ఎందుకంటే నాకు చాలా కాంప్లిమెంట్స్ ఇస్తారు మా వాళ్ళందరూ, మల్టీ టాలెంటెడ్, నువ్వు చాలా బాగా పనులన్నీ త్వర త్వరగా ఈజీగా చేసేస్తుంటావు అని. ఇవన్నీ మీరు చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు వీడియోలో ఏదో ఒకటి మీకు ఉపయోగపడేలాగా చూసుకుంటాను. మీరు ఇలా లైక్ చేసి కామెంట్ చేస్తూ ఉంటే నాకు కొంత సపోర్టివ్గా ఉంటుంది, ఇంకా నాకు కొత్త కొత్తవి నేర్పించాలి, నేర్చుకోవాలి అని ఉంటుంది. అయితే ఇది వచ్చేసి మేము ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళాము మా హర్ష వచ్చిన సందర్భంగా. ఆ రోజు ఆఫ్టర్నూన్ అనేది లంచ్ చేసాము. లంచ్ చేసిన తర్వాత ఇంకా మా మామయ్య అందరం వెళ్ళాం కదా, మా మామయ్య అయితే మధ్యాహ్నం ఇంటికి వచ్చాడు. ఇక మేము నైట్ మరుసటి రోజు వరకు అక్కడే ఉన్నాము. ఇంకైతే నైట్కి పూరీలో కూర అవన్నీ చేసుకున్నాము 4 గంటలు 5 గంటలప్పటికి. ఇంక అప్పుడు మిద్దె మీదకి వెళ్ళి ఎంజాయ్ చేసాము. ఇక 7:30కు వచ్చి పూరీలు చేసుకొని నైట్ డిన్నర్ చేసాము. చికెను మటను ఇలా హెల్దీ ఫుడ్, ఎక్కువగా పొట్ట హెవీగా ఉండే ఏదైనా తిన్నప్పుడు ఈజీగా అరగడానికి సబ్జా గింజలు కానీ ఇప్పుడు వచ్చే సియా సీడ్స్ కానీ అలా తింటే ఈజీగా డైజెస్ట్ అవుతుంది. ఇక మేము నైట్గా లైట్ ఫుడ్ తీసుకున్నాం. ఇదండి వీడియో. వీడియో ఎలా ఉంది? నచ్చితే లైక్ చేయండి, మంచి కామెంట్ అయితే ఇవ్వండి, ఎవరికైనా ఉపయోగపడుద్ది అనుకుంటే షేర్ చేయండి. బాయ్ మరి.